భారతదేశ స్వాతంత్ర దినోత్సవ ఫలాలు దిగువ స్థాయికి చేరాల్సిన అవసరం ఉందని, దానికి దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల నేతలు చిత్తశుద్ధితో ఆలోచన చేయాలని లోక్ సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు భీశెట్టి బాబ్జీ పిలుపునిచ్చారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పార్టీ జిల్లా కార్యాలయంలో జెండా ఎగురవేసి అనంతరం ఆయన మాట్లాడుతూ, తాజాగా ప్రపంచ ఆకలి సూచిక ప్రకారం భారతదేశం నూట ఇరవై ఏడు దేశాలలో నూట ఐదవ స్థానంలో ఉందని, తాజా సర్వేల ప్రకారం దేశంలో గణనీయమైన ఆదాయ అసమానతలు ఉన్నాయని, భారతదేశం అవినీతి అవగాహన సూచికలో నూట ఎనభై దేశాల్లో తొంభై ఆరో స్థానంలో నిలిచిందని, విద్య, ఆరోగ్యం, ఉపాధి, వ్యవసాయ రంగాల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉందని అన్నారు. దేశ జనాభా పెరుగుదల దృష్టిలో పెట్టుకుని జాతీయ, రాష్ట్ర స్థాయిలో తగిన నిర్ణయాలు తీసుకోవాలని, దేశవ్యాప్తంగా పౌరుల భాగస్వామ్యంతో స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని అందుకోవాలని, దేశంలో పెరిగిపోతున్న సాంఘిక దురాచారాలు అరికట్టాలని, దేశంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా విభిన్న రంగాల్లో చాలా అభివృద్ధి సాధించామని అన్నారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకుడు, దళిత సంఘాల నేత చిన్నారావును ఘనంగా సన్మానించారు.
స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలి. ఈ అందరికీ అందాలనుకుంటే విద్య, ఆరోగ్యం, ఉపాధి, వ్యవసాయ రంగాలు అభివృద్ధి చెందాలి. ఇప్పటికే భారతదేశం ప్రపంచంతో పోటీ పడుతూ అధిక జనాభా నిష్పత్తిలో ఉంది. అంతేకాకుండా అవినీతిలోని లేకపోతే అక్రమ సంపాదనలోని కూడా ఆపాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అసాంఘిక కార్యక్రమాలు, సంఘటిత కార్యక్రమాలపైన ప్రత్యేక దృష్టి సారించాలి.